హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ నందిని సురేష్. మార్నింగ్ 6 ఓ క్లాక్కి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను పూజ చేసుకోవడానికి. పూజ జగన్నాథ స్వామి పూజ చేసుకుంటున్నాము. పూజా విధానం అయితే మీకు పెడతాను చూడండి. నేను వచ్చేసరికల్లా మా వదిన పూజకి అన్నీ రెడీ చేసుకొని సిద్ధంగా పెట్టుకున్నారు. నేను వెళ్ళి పరమాన్నం కావాల్సినవి అన్నీ పొయ్యి మీద పెట్టేసుకొని, వదినిలోపు బూరెలకి పూర్ణాలకు కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. నేను వెళ్ళి హెల్ప్ చేశాను. వదిన కొబ్బరికూర కలపకుండా 9 బూరెలు అయితే పూజకి తేడిమూలలు పెట్టడానికి తీసేసింది. తర్వాత ఏమో కొబ్బరికూర వేసి మేము తినడానికైతే కొంచెం మళ్ళీ ఆయి బూరెలకి కలుపుతుంది వదిన. ఇవి బూరెలు చేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత ఏమో ఈలోపు నేనైతే తోపు కలిపేసుకున్నాను. మా అన్నయ్య మా హస్బెండ్ అయితే టిఫిన్ చేస్తున్నారు. వాళ్ళైతే ఆడుకుంటున్నారు పిల్లలు, టిఫిన్ చేయలేదు ఇంకా. వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉంటే మా హడావిడిలో మేము ఉన్నాము. మా అన్నయ్య చేతే ఈ పూజ చేపిస్తే బాగుంటుందని చెప్పేసి ఈ పూజనైతే మా అన్నయ్య చేతే చేపిస్తున్నామండి. ఇది కుండలో పరమాన్నం ఉడికేటప్పుడు మా అన్నయ్య చేత కలిపించి మా అన్నయ్య చేతే బియ్యం అన్నీ వేపిస్తున్నాము. బాయ్స్ చేస్తే ఇది చాలా మంచిది. జగన్నాథ స్వామి పండగ అండి, ఎక్కువగా చేసుకుంటారు వైజాగ్లో. ఈ పూజా విధానం అయితే ఇలాగ ఉంటుందండి. దీనికి ప్రత్యేకంగా పరమాన్నం బూరెలు అయితే ఖచ్చితంగా పెడతారు. మరీ స్పెషల్గా అయితే ఆయిబూరెలను మాత్రం పెడతారండి. ఆయిబూరెలు అంటే పెసరపప్పుతో చేసేవి. ఆయిబూరెలకి అడపెట్టడానికి వదినైతే రుబ్బు రెడీ చేసి పెట్టింది. దాంట్లోకేమో బెల్లం కొంచెం సాల్ట్ వేసి కలిపేసి పూర్ణాలు అయితే వేసేస్తున్నాను. మనకి ఆంధ్ర సైడ్ అంటే బూరెలు అంటారు, తెలంగాణ సైడు పూర్ణాలు అంటారు కదండి. మాకైతే బూరెలు అని అనుకుంటాం కదా వైజాగ్ సైడు, అదే అలవాటు, కొంచెం అర్థం చేసుకోండి. పరమాన్నం అయితే ఉడికిపోతుందండి. దీంట్లో కొబ్బరి ముక్కలు, పచ్చిశనగపప్పు అవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి కొంచెం కొత్తగా వేసాము. అన్నయ్య వదిన అయితే దగ్గరుండి పూజ అయితే చేసుకుంటున్నారు. ప్రసాదాలు అయితే రెడీ అయిపోయి అన్నీ పూజించుకొని పూజనైతే చేసుకుంటున్నారు ఇద్దరు కలిపి. ఈ పూజ కోసం అయితే ప్రత్యేకంగా కుండను తీసుకొని ఆ కుండలోనే ప్రసాదం చెయ్యాలి. అలాగే దాన్ని ప్లేట్లు వేసి పెట్టకూడదు ప్రసాదం. మనం ఏదైతే కుండతో చేస్తామో అదే కుండతో పూజించేసేయాలి ప్రసాదాన్ని. అప్పుడు ఆ ప్రసాదాన్ని మన ఇంటి చుట్టుపక్కల ఎవరుంటారో వాళ్ళకి పంచుకోవాలి. పూజ గదిలో పెట్టిన, పూజ దగ్గర పెట్టిన పూర్ణాలను మాత్రం ఇంట్లో వాళ్ళే తినాలండి. మనం వేరేగా ఏవైతే చేసుకున్నామో ఆ బూరెలను మాత్రం ప్రసాదంతో పాటు పంచొచ్చు. ఈ పూజా విధానం అయితే మేము సింపుల్గా చేసుకున్నామండి. ఇంకా పల్లెటూరులో ఉండే వాళ్ళైతే చక్కగా మామిడి కొమ్మలు అవి తెచ్చుకొని హరిబల్ల హరిబల్ల అని చెప్పుకుంటూ ఏట్లో వాటర్ తెచ్చుకొని కుండతో అప్పుడు చేసుకుంటారు. ఆ పూజా విధానం వేరేగా ఉంటుంది. మనం పల్లెటూరులో లేము, మనకంత ఫెసిలిటీస్ అవి ఉండవు కాబట్టి మనకున్న దాంట్లో ఇక్కడ చేసేసుకున్నాము. ఫ్రూట్స్ అవి అన్నీ పెట్టుకొని. అక్కడ చేసే విధానం అయితే చాలా వేరేగా ఉంటుంది. కట్టెల పొయ్యి మీద వేసి చేస్తారు కదా, కట్టెల పొయ్యి మీద చేసే విధానం వేరేగా ఉంటుందండి. ఉడికినంతసేపు కూడా హరిబల్లా హరిబల్లా అనుకుంటూ చేస్తారు. అన్నయ్యలు అయితే పూజ చేసుకోవడం కంప్లీట్ అయింది, దండం పెట్టుకున్నారు. అలాగే నేను పిల్లలు కూడా దండం పెట్టేసుకున్నామండి. ఎన్నో సంవత్సరాల తర్వాత ఇదే ఫస్ట్ టైం అన్నయ్య వదినతో పూజ చేసుకోవడం. నాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. చాలా హ్యాపీగా అయిపోయింది పూజ కూడా తొందరగా. మా ఇంటి మహాలక్ష్మీదేవి అండి మా వదినమ్మ. జడైతే నేనే వేసాను, పువ్వులు పెట్టాను. చాలా అందంగా ఉంది మా వదిన. నాకైతే బాగా ఇష్టం ఇలా. మా అన్నయ్య వదిన అయితే టిఫిన్ చేసి పూజ చేసేసుకొని వెళ్ళిపోతున్నారు ఆఫీస్కి. ఆఫ్టర్నూన్ అయితే వస్తారండి మళ్ళీ లంచ్కి. అప్పటి వరకు పిల్లలు నేను హోంవర్క్లు చేయించుకుంటూ పిల్లలకి టైం అయితే గడిపేస్తాము. ఆఫ్టర్నూన్ అన్నయ్య వాళ్ళు వస్తారు. ఆఫ్టర్నూన్ అయితే ఇంకా వీడియో ఏం తీయలేదండి. ఇది సాయంత్రం. ఆఫ్టర్నూన్ భోజనం చేసి వెళ్ళిపోయారు. పులిహోర వంకాయ ఫ్రై చేశాను, తినేసి వెళ్ళారు. ఇప్పుడు సాయంత్రం 7ంటికి వచ్చారండి. పిల్లలతో మాట్లాడుతూ టైం అయితే గడుపుతున్నారు అన్నయ్య వదిన. వాళ్ళకి మంచి మాటలు చెప్తూ వాళ్ళని నవ్విస్తూ కాసేపు అయితే టైం స్పెండ్ చేశారు. పిల్లలతో అయితే కాసేపు సరదాగా గడిపి తర్వాత అయితే టిఫిన్ల కాట్లకి రెడీ చేసుకున్నాము. నైట్ టిఫిన్ పిల్లలకైతే స్నానం చేపించేసి రెడీ చేసి ఉంచానండి. వాళ్ళైతే ఆడుకుంటారు, మేమైతే టిఫిన్లు అయితే చేసుకుంటాము. ఫ్రెష్గా రెడీ అయిపోయారు వాళ్ళైతే. రెడీ అయిపోయి పక్కన ఆడుకుంటున్నారు. మేమైతే రుబ్బులు అవి తయారు చేసుకొని చట్నీలు అవి రెడీ చేసుకొని టీ అయితే పెట్టుకున్నాము సరదాగా కూర్చొని తాగడానికి. ముగ్గురు కూర్చొని కాసేపు అయితే టీని ఎంజాయ్ చేస్తూ బయట గాలేస్తుందండి బాగా, టీ ఎంజాయ్ చేస్తున్నాము. పిల్లలేమో ఆడుకుంటున్నారు అటు ఇటు తిరుగుతూ. కాసేపు మాము అత్తది ఫోన్ తీసుకొని ఆడుకుంటున్నారు. మా మట్టుకు మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం టీ తాగుతూ. టీ అయితే చాలా బాగా పెట్టారు మా వదిన. యాలకులు అల్లం అన్నీ వేసి చాలా బాగుంది రిలాక్సింగ్గా తాగుతూ కాసేపు అయితే ఆరు బయట కూర్చొని మాట్లాడుకున్నామండి. ఈ క్లిప్ చూసి నేను చాలా బాగుంది వదిన, ఎక్కడ కొన్నామని చెప్పేసి అడిగితే వదిన నేనే రెడీ చేశాను ప్లెయిన్ క్లిప్ తీసుకొని. ఈ క్లిప్ని మా వదిన తయారు చేసిందండి. క్లిప్ మీద డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ అయితే మా వదిన ఓన్గా తయారు చేసింది. చాలా బాగుంది కదా బటర్ఫ్లై క్లిప్పు. ఈ స్టోన్స్ అవి మంచిగా అతికించి చాలా బాగా చేసింది వదిన. నాకైతే బాగా నచ్చింది.
వదిన ఆఫీస్ నుంచి వస్తా వస్తా అయితే గోరింటాకు తీసుకొచ్చారండి. మేమైతే గోరింటాకు అయితే టిఫిన్ అవి చేసేసి పెట్టుకున్నాము. వదిన నేను టిఫిన్స్ చేసేసి రెడీగా ఉండేలోపు వదిన రుబ్బేసి పెట్టేశారు. పిల్లలకి పెట్టేసి మేము కూడా పెట్టుకున్నాము గోరింటాకుని. కొత్తగా ట్రై చేసామండి, చిన్న చిన్న డిజైన్లు అవి గీయడానికి ట్రై చేసాము, బాగానే వచ్చాయి గోరింటాకు. వదిన చెయ్యి నా రెండు చేతులు, చాలా బాగుంది కదండి గోరింటాకు. చీపురు పుల్ల పెట్టి అయితే మంచిగా డిజైన్లా వేసుకున్నాము. నా కుడి చేతికి పెట్టుకోవడం ఇదే ఫస్ట్ టైం అండి. గోరింటాకు ఎప్పుడు కుడి చేతికి పెట్టుకోలేదు. వదిన అయితే రెండో చేయికి కూడా పెట్టేశారు. కుడి చేతికి పెట్టుకున్నాను ఇప్పుడే ఈసారి. ఆషాడం కదండి, గోరింటాకు నాకు చాలా ఇష్టం అని చెప్పేసి వదిన ఆఫీస్ నుంచి వస్తా వస్తా అక్కడ వర్కర్స్ ఇస్తే తీసుకొచ్చారు అడిగి. నాకు గోరింటాకు అది కొంచెం దొరకదని చెప్పేసి. మెహందీలు అవి అంత పెద్ద ఇష్టం ఉండదండి నాకు, గోరింటాకు చాలా ఇష్టం. పిల్లలు అన్నయ్య పడుకుండిపోయారు. వదిన నేను అయితే 12 o'clock వరకు మేము గోరింటాకు పెట్టుకున్నాం కదా అని చెప్పేసి మాట్లాడుతూ కాసేపు కూర్చున్నాము.
రేపు సండే కదండి, వదినాలకి అయితే హాలిడే. రేపు అంతా ఎంజాయ్ చేస్తాం. వీలైతే రేపటి బ్లాగు కూడా తీస్తాం. ఓకే అండి, ఈ రోజుకైతే గుడ్ నైట్, బాయ్ బాయ్.